మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel R S R bikes. Friends, మీ మీ వెహికల్ని మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటున్నారా? వెంటనే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్లో photos and videos and share చేయండి. మేము ఎటువంటి ఫీజు లేకుండా అయితే మీ వెహికల్ని సేల్ చేస్తాము. ఫ్రెండ్స్, ఇక వీడియో వీడియోస్లోకి వెళ్తే ఈరోజు మీ ముందుకు సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి TVS NTORQ అండి. TVS NTORQ ఈ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ అండి. ఫుల్ కండిషన్లో ఉందండి. ఎటువంటి రిమార్క్ అయితే లేదండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఎటువంటి పెండింగ్ అయితే లేదండి. క్యాష్ వెహికల్ అండి. ఆల్ పేపర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక టైర్స్ విషయానికి వస్తే ఈ స్కూటీ యొక్క టైర్స్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. Front and back eighty five percent అయితే ఉన్నాయి. ఎటువంటి రిమార్క్ అయితే లేదండి. ఎటువంటి డ్యామేజ్ లేదు, కలర్ సైడ్ లేదు, ఏం ప్రాబ్లం లేదండి. ఎటువంటి చలనాలు కూడా లేవండి. ఆల్ ఓకే అండి, పర్ఫెక్ట్గా ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి కడప జిల్లాలోని కడప టౌన్లోనే ఉందండి. ఇది లోకల్ వాళ్ళకైతే ఇంకా అందుబాటులో ఉంటే తొందరగా వచ్చి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే తప్పకుండా ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఇక ఫైనల్ ప్రైస్ వచ్చేసి లాస్ట్ ఎండింగ్లో అయితే చెప్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ కాకుండా. చెప్పాను కదా ఫ్రెండ్స్, మేడ మోడల్ చెప్పాను, వెహికల్స్ అడ్రస్ చెప్పాను, ఇక కండిషన్ కూడా చెప్పాను. ఇంజిన్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. టైర్స్ చూడండి, టైర్స్ కూడా చెప్పాను కదా, అన్నీ ఓకే అండి, పర్ఫెక్ట్గా ఉందండి. ఇది సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఎటువంటి సెకండ్ ఓనర్ పేరుతో మారలేదు, సింగిల్ హ్యాండ్ ఓనర్ పేరుతోనే ఉందండి. చూడండి, రీడింగ్ కానీ సెల్ఫ్ కానీ అన్నీ వర్కింగ్ అండి. చూడండి, అంతా పర్ఫెక్ట్ ఉంది. మెయిన్ ఇది వెహికల్ వచ్చేసి అవుట్లుక్ అయితే కండిషన్ అవుట్లుక్ సూపర్గా ఉందండి. షోరూమ్ మెయింటెనెన్స్ అయితే ఉందండి. చూడండి, షోరూంలో డైరెక్ట్ తీసుకున్నట్లే ఉంటుంది, అంత కండిషన్లో ఉందండి. ఈ ఓనర్ ఎమర్జెన్సీ అమౌంట్ కింద అయితే మనకు సేల్ చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ అండి ఈ ఓనరు. అన్న వెంటనే సేల్ కావాలి ఒక త్రీ are four డేస్లో అని చెప్పారు. అందుకనేసి వెంటనే పెట్టాను ఈరోజు. మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తుంటే మన ఛానల్ అయితే ప్లీజ్ షేర్ చేయండి. మన లాంటి వాళ్ళకైతే తక్కువ ధరకే దొరుకుతుందండి మన లాంటి వాళ్ళకు మన ఛానల్లో. వెహికల్ చూశారు కదా, తక్కువ ధరకు ఎక్కడ లేనటువంటి ధరలకైతే మనం ఇస్తున్నాము. ఎక్కడ ఏదే జిల్లాల వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర తీసుకెళ్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు కదా మన వీడియోస్లో అన్నీ.
తప్పకుండా మిస్ కాకుండా అయితే మన ఛానల్ని షేర్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, యూట్యూబ్ లింక్ పెడుతున్నాను, వాట్సాప్ లింకు గ్రూప్లో పెడుతున్నాను. తప్పకుండా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళైతే వెంటనే జాయిన్ అవ్వండి. ఈ స్కూటీ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు అయితే నలభై ఏడు వేలు ఫైనల్ చెప్తున్నారు, ఫిక్స్ రేటు. కానీ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ రెండు వేలు అయితే తప్పకుండా డిస్కౌంట్ ఇస్తారు. ఫైనల్ అయితే నలభై ఐదు వేలకి అయితే ఇస్తారండి.